పుంగనూరు నియోజకవర్గ ప్రజలందరికీ ప్రత్యేక నమస్సుమాంజలు, పత్రికా విలేకరులకు నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ తెలియజేసేది నిన్నటి రోజున నాగబాబు గారు సోమల మండలంలో చాలా అన్యాయంగా, అక్రమంగా పెద్దిరెడ్డి కుటుంబాన్ని విమర్శిస్తూ లక్షల కోట్ల రూపాయలను ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేసుకున్నట్టు, రాష్ట్ర బడ్జెట్లో అర్ధ భాగం ఈయనే తినేసినట్టు నిందలు వేసి మాట్లాడడము మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇదివరకే మంగళంపేట భూముల గురించి 75 ఎకరాలు ఏ విధంగా సంపాదించింది పత్రాలతో సహా ఆయన పేపర్ వాళ్ళకి ఇవ్వడము, దీనిపైన నిజ నిర్ధారణ కమిటీ వేసి కలెక్టర్ గారు కానీ సంబంధిత ఫారెస్ట్ అధికారులు కానీ తేల్చుకుంటే నాకు అభ్యంతరం లేదని తెలియజేయడము. అదేవిధంగా ఢిల్లీలో MP గారు మాట్లాడుతూ మిథున్ రెడ్డి గారు ఆయన కూడా ఇదే శపథాన్ని చేశారు. మేము ఒక్క సెంటు భూమి కూడా ఎక్కడా ఆక్రమించుకోలేదు, అట్లా చేసింటే మా పైన చర్యలు తీసుకోండి అని చెప్పి అన్నారు. మదనపల్లి భూముల గురించి ఇద్దరు డీజీపీలు స్వయంగా హెలికాప్టర్లో వచ్చేసి ఆయన పైన లేనిపోని నిందలు వేసిన తర్వాత 8 నెలల కాలం పొద్దు గడిచిపోయిన ఇప్పటి వరకు దానిపైన ఎలాంటి చర్యలు తీసుకోలేదు. తర్వాత నిన్నటి రోజున అక్రమంగా సారాయి కూడా నాటు సారాయి చేసి అమ్మినారని చెప్పేసి మిథున్ రెడ్డి పైన నాగబాబు గారు చెప్పడం ఎంత విడ్డూరంగా ఉందంటే, నిన్న కోడూరులో సుమారు కొన్ని వేల లీటర్లు మీరే ఎక్సైజ్ ప్రజెంట్ గవర్నమెంట్ సీజ్ చేస్తే దానిపైన మీరేం పట్టించుకోవడం లేదు. స్వయాన నాగబాబు గారి తమ్ముడే ఉప ముఖ్యమంత్రిగా ఉంటాడు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మంత్రిగా ఉన్నారు. మీకు ఎంత టైం పడుతుంది వీటిపైన విచారణ చేసేదానికి? ఇలాంటివి ఏమీ లేకుండా కాలక్షేపం చేసేదానికి పెద్దిరెడ్డి కుటుంబాన్ని అప్రతిష్ట పాలు చేయడానికి మీరు ఈ విధంగా చేయడం చాలా, మేము పుంగనూరులో ప్రజలందరూ కూడా, నాయకులందరూ కూడా, వైకాపా సిబ్బంది అందరూ కూడా మేము మీ పైన ధ్వజమెత్తడానికి సిద్ధంగా ఉన్నాము, తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇలాంటి చర్యలు తీసుకొని మీరు లేనిపోని అపోహలు చెప్పి ప్రజలను మభ్యపెట్టాలని చూస్తే ప్రజలు సిద్ధంగా లేరు. ప్రజలందరూ కూడా రామచంద్రారెడ్డి పక్కనే ఉన్నారు. ఈ జిల్లాలో ప్రజలే కాదు, ఈ నియోజకవర్గం ప్రతి ఒక్కరు కూడా, ప్రతి కుటుంబం కూడా రామచంద్రారెడ్డికి రుణపడి ఉండాలి. ఆయన లంచాలు తీసుకునే మనిషి కాదు, వాళ్ళ కుటుంబంలో ఎవరు లంచాలు తీసుకోరు. ఈ గవర్నమెంట్ ప్రభుత్వ భూములు ఎక్కడికైనా ఆయన తీసుకోలేదు. కాబట్టి వీటిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇలాంటి అపనిందలు వేస్తే మేము చూస్తూ ఊరుకోమని మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను.